అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసే స్నేహ రీసెంట్గానే పోస్ట్ చేసిన స్టోరీ మాత్రం అందరికీ షాక్ ఇచ్చింది. ఆ పోస్ట్ చూసిన వారంతా నిజంగా స్నేహానే పోస్ట్ చేశారో అనుకోకుండా ఉండలేరు. ఇంతకీ స్నేహ ఏం పోస్ట్ చేశారో తెలుసా? భర్తని నేను ప్రేమిస్తున్నాను. Is the best. నేను చనిపోయేంత వరకు ప్రేమిస్తున్నాను. తాను దొరకడం నా అదృష్టం. నేను లక్కీయెస్ట్ గర్ల్ని. నా లైఫ్లో తన ఒక పెద్ద జాక్పాట్. ప్రతి జన్మలో తానే నా భర్తగా కావాలని కోరుకుంటున్నాను అని పోస్ట్ చేశారు. ఇక్కడి వరకు చూసిన వాళ్ళంతా వావ్, పెళ్ళైన 14 ఏళ్ల తర్వాత కూడా ప్రేమ అని అనుకోకుండా లేరు. కానీ కింద అల్లు స్నేహారెడ్డి అని రాసి నిజంగా ఇది పోస్ట్ చేసేది నేనే అని కూడా మెన్షన్ చేయడంతో ఇది స్నేహ చేసిన పని కాదని, అల్లు అయాన్ కానీ అల్లు అర్జున్ కానీ ఏదో ఆట పట్టిస్తూ ఇలా పెట్టారని అనిపించక మానదు. పెట్టిన కొన్ని గంటల్లో స్టోరీ డిలీట్ చేయడంతో నిజమే అనుకుంటున్నారు అంతా. మొత్తానికి స్నేహ చేసిన ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ని.